ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో తిరుపతి నగరానికి సమీపంలో ఉన్న గుడిమల్లం గ్రామంలో శ్రీ పరమేశ్వర ఆలయం ఉన్నది. ఈ ఆలయంలో ఉన్న పరమేశ్వర స్వామి పురాతన లింగం. ఇది తిరుపతి నగరానికి ఆగ్నేయంగా పదమూడు కిలోమీటర్ దూరంలో ఉన్నది. గుడిమల్లం శివాలయంలోని శివుడు పరమేశ్వరుడుగా పూజలందుకుంటున్నాడు. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉన్నది. ఈ ఆలయంలో గర్భాలయము, అంతరాలయము ముఖమండపాల కన్నా లోతులో ఉంటుంది. ఇక్కడ గర్భగృహంలో ప్రతిష్ఠించబడిన శివలింగం లింగ రూపంలో కాకుండా శివుని మానవ రూపంలో మహావీరుడైన వేట వేటగాని వలె ఉన్నాడు. ఈ లింగం ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చేయబడిన మనుష్యలింగము. లింగం సుమారుగా ఐదు అడుగుల పొడుగు, ఒక అడుగు వెడల్పు కలిగి ఉంది. లింగము పైన ముందు వైపు ఉబ్బెత్తుగాను, లింగము నుండి బయటకు పొడుచుకొని వచ్చినట్లుగా చెక్కబడిన శివుడు అపస్మారక పురుషుని భుజాలపై నిలబడిన రూపంలో ఉన్నాడు. స్వామి రెండు చేతులతో ఉన్నాడు. కుడి చేతిలో ఒక గొర్రెపోతు యొక్క కాళ్ళు పట్టుకొనగా ఎడమ చేతిలో చిన్న గిన్నెను పట్టుకున్నాడు. ఎడమ భుజానికి ఒక గండ్రగొడ్డలి తగిలించుకొని ఉన్నాడు. స్వామి జటాధార తలకట్టుతో చెవులకు అనేక రింగులు ఇంకా వివిధ ఆభరణాలు ధరించి నడుం చుట్టూ చుట్టి మధ్యలో కిందికి వేలాడుతున్నట్లు అర్ధోరుకంగా ధరించి ఉన్నాడు. ఆ వస్త్రం మధ్యలో వేలాడుతున్న మడతలు అతి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ వస్త్రం అతి సున్నితమైనది అన్నట్లుగా అందుండి స్వామివారి శరీర భాగములు స్పష్టంగా కనిపిస్తున్నాయి. స్వామికి యజ్ఞోపవీతము లేకపోవడం ఒక విశేషము. లింగపు అర్ధభాగం కింద పొడవైన స్తంభ భాగంలో విడదీసినట్లుగా ఒక లోతైన పల్లము పడిన గీత స్పష్టంగా ఉండి మొత్తము లింగము పురుషలింగమును పోలి ఉంది. ఈ లింగము అతి ప్రాచీనమైన లింగముగా గుర్తించబడింది. ఆ కాలపు శైవారాధనకు ఒక ఉదాహరణగా కూడా గుర్తించబడింది. గుడిమల్లం రెండు వేల తొమ్మిది వరకు పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉన్నది. పూజా పునస్కారాలు ఏవీ జరగలేదు కనుక ప్రజలు ఎక్కువగా రాలేదు. పురావస్తు శాఖ వారు ఉద్యోగి ఒకరు దానికి సంరక్షకుడిగా ఉండి అందు అరుదుగా వచ్చే సందర్శకులకు చూపిస్తూ ఉంటారు. గుడిమల్లం చిన్న పల్లెటూరు. తిరుపతికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ ఆలయము పరశురాముల ఆలయం అని కూడా అంటారు. అంత దూరం వెళ్ళి చూడలేని వారికి ఈ ఆలయంలోని మూల విరాట్ను అన్ని విధాల పోలిన ప్రతిరూపాన్ని చంద్రగిరి కోటలోని ప్రదర్శనశాలలో ప్రదర్శనకు పెట్టారు. అక్కడ దీన్ని చూడవచ్చు. ప్రపంచంలో అత్యంత పురాతన శివలింగం చిత్తూరు జిల్లాలోని గుడిమల్లం గ్రామంలోనే ఉన్నది. పురాణాలలో కథ తన తండ్రి ప్రోద్బలంతో అతని తల్లి శిరచ్ఛేదనం పరశురాముడు చెబుతుంది. ఆవేదన నుండి కో కోలుకోవడానికి గ్రామ ఋషులు ఒక శివలింగం వెతికి దానికి పూజించవలసిందిగా సూచిస్తారు. చాలాసార్లు శోధించిన తర్వాత పరశురాముడు ఈ అడవి మధ్యలో ఒక లింగాన్ని గుర్తించి అటుపై ఆలయ సమీపంలోని ఒక చెరువు తవ్వి పూజించుచుండెను. ప్రతిరోజు ఆ చెరువు ఒక దైవిక పుష్పం పెరుగుతూ ఉండగా దాంతో అతను శివునికి పూజిస్తూ ఉండేవాడు. ఆ పువ్వును అడవి జంతువుల నుండి కాపాడడం కోసం అతను ఒక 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 చిత్రసేనుని కాపలా ఉంచాడు. అందుకుగాను పరశురాముడు రోజు అతనికి ఒక జీవి ఆటబొమ్మలు తీసుకొని ఇచ్చేవాడు. ఒకమారు పరశురాముడు లేని సమయంలో చిత్రసేనుడు ఆ పుష్పంతో శివునికి పూజ చేస్తాడు. పరశురాముడు వచ్చేసరికి పుష్పం లేకపోవడం చూసి కోపోద్రిక్తుడై చిత్రసేనుని మీద దండెత్తుతాడు. ఆ యుద్ధం పద్నాలుగు సంవత్సరాల పాటు కొనసాగింది. అందువల్ల ఆ ప్రదేశం ఒక పెద్ద గొయ్య లేదా పల్లంలా తయారయింది. అందుకే ఆ ప్రదేశానికి గుడిపల్లం అని పేరు వచ్చింది. ఆ యుద్ధం ఎంతకీ ముగియకపోవడంతో పరశు పరమశివుడు వారిద్దరికీ ప్రత్యక్షమై వారి వారిరువురు శాంతింప శాంతపరిచి వారికి భక్తిని మెచ్చి తాను రెండుగా విచ్ఛిన్నమై వారిలో ఏకమవుతాడు. అందుకు గాను ఇక్కడి లింగము ఒక ఆకారము పరశురాముడు ఒక చేతిలో వేటాడిన మృగంతోటి, రెండవ చేతిలో ఒక కల్లు కుండ ఉండినట్లు, చిత్రసేను ముఖంలో శివుడు లింగ రూపంతో మలచబడినట్లు ఒక కథ ప్రాచుర్యంలో ఉన్నది. ఈ ఆలయానికి సంబంధించి మరి ఒక రహస్యమైన సన్నివేశం ప్రాచుర్యంలో ఉన్నది. అది ఈ ప్రధాన గదిలో ప్రతి అరవై సంవత్సరాలకు వరదలు వచ్చి లోపల భాగం మొత్తం ఒక నీటిలో మునిగిపోతుంది. ఒక చిన్న భూగర్భ తొట్టి దానిని కలపబడి ఒక వాహిక శివలింగం పక్కన నేటికి కూడా చూడవచ్చు. ఈ వరద నీరు అకస్మాత్తుగా శివలింగం పైభాగానికి తాకి అటుగా ఒకసారి కిందికి ప్రవహిస్తుంది. భూగర్భ ట్యాంకు తర్వాత ఎండిపోతుంది. ఇది రెండు వేల ఐదు డిసెంబర్ నాలుగులో జరిగినట్లు ఆలయ సర్వే అటెండర్ పి సీనయ్య ఆలయ జాబితా పుస్తకాల్లో వ్రాసినట్లు తెలుపబడింది. ఆ వరద నీరు అలాగే ఒక నాలుగు గంటలు ఉండి అటుపై మరల ఆలయంలో ఏమి జరగనట్లు అదృశ్యమైనదని వ్రాసినారు. రామయ్య అనే డెబ్బై ఐదేళ్ల గ్రామస్తుడు దీన్ని తను పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో చూచినట్లు తెలుపుతున్నట్లు పరువు పలువురు వివరించారు. ఆలయ మరో అద్భుతమున్నది. పెరుగుతున్న సూర్యుని కిరణాలు ఉత్తరాయణము, దక్షిణాయనంలో రెండుసార్లు ఈ రాతి గోడలపై చెక్కిన గ్రిల్ గుండా ప్రధాన శివలింగం యొక్క నుదుటి నేరుగా వస్తాయి. గుడిమల్లం శివాలయము శివాలయము ఆలయంలో శివలింగ ఆకారం ఇది చిత్రంగా మరెక్కడ లేని విధంగా పురుషాంగాన్ని పోలి ఉంటుంది. దాని మీద రాక్షసుడి భుజాలపైన నిల్చున్న శివమూర్తి ఉంటుంది. మంగోలులని పోలిన ఈ రూపము ఖజురహోలో కూడా కనిపించడం విశేషము. ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతన శివలింగంగా భావిస్తున్న ఈ ఆలయానికి సంబంధించిన మరికొంత సమాచారము చంద్రగిరి కోటలోని మ్యూజియంలో లభ్యమవుతున్నది. ఈ దేవ ఈ దేవాలయాన్ని కొంతకాలం చంద్రగిరి రాజులు ఉచ్చల స్థితిలో నిలిపారు. తదనంతరం కాలంలో ముస్లిం పాలకులు చంద్రగిరి సంస్థానంతో పాటు ఈ దేవాలయాన్ని కూడా చాలా వరకు పాడు చేశారు. కాకుంటే మూల విరాట్ స్వామికి మాత్రం హాని కలగలేదు. పురుషలింగ ఆకారంలో శివలింగం, మానవుడి రూపంలో శివుడు.